మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
చుట్టూ కొండలు, ప్రకృతి ఒడిలో కొలువుదీరిన వైకుంఠగిరి. నేచర్ ఎంత అందంగా ఉంటుందో ఇక్కడ మనం చూడొచ్చు. ఇంత ఎత్తైన కొండల అందాలను చూడాలి అన్న అదృష్టం ఉండాలి. వైకుంఠగిరికి రావటం ప్రతి ఒక్కరూ స్వర్గానికి చేరువగా వస్తున్న ఫీలింగ్ కలుగుతుంది అంటున్నారు. సముద్ర మట్టానికి 3333 అడుగుల ఎత్తులో నిర్మించబడినటువంటి ఈ ఆలయాన్ని దర్శించుకోవటానికి ఎంతో మంది ఆసక్తి చూపుతున్నారు.
ఈ ప్లేస్ చాలా బాగుంది. చాలా పీస్ఫుల్ గా ఉంది. స్వర్గానికి చేరుకున్నట్టు ఉంది.
పీస్ఫుల్గా ఉంది, ఇంకా బ్యూటిఫుల్గా ఉంది.
ఇక్కడ వాతావరణం, కూల్ క్లైమేట్ ఇవంతా చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
ఆహ్లాదకరమైన ప్రకృతి ఒడిలో ఆధ్యాత్మిక వాతావరణం వెల్లువిరుస్తుందని చెప్పొచ్చు.
ప్రతిరోజు కూడా స్వామివారికి 5:30 6 గంటల నుంచి కూడా సుప్రభాత సేవ జరుగుతుంది. అలాగే ప్రతి పౌర్ణమికి కూడా స్వామివారికి పంచామృత నారికేల సుగంధ ద్రవ్యాలతో అభిషేకం జరుగుతుంది.
అనంత వెంకటేశ్వర, ఎందుకండి అనంత వెంకటేశ్వర అనే ప్రత్యేకమైన రూపం ఏంటి?
వెంకటేశ్వర స్వామి ప్రత్యేకించి దీనికంటూ వేరే కారణం ఏం లేదమ్మా. ఇది ఏంటంటే ఆయన.
వైకుంఠగిరి శ్రీ అనంత వెంకటేశ్వర స్వామి వారి విశిష్టత గురించి అడిగి తెలుసుకుందాం. ఇక్కడ ఒక ప్రైవేటు వ్యక్తి ఈ ఆలయ నిర్మాణం చేపట్టినప్పటికీ కూడా ఆహ్లాదకరమైన ప్రకృతి ఒడిలో ఆధ్యాత్మిక వాతావరణం వెల్లువిరుస్తుందని చెప్పొచ్చు. ఇప్పటికే సోషల్ మీడియాలో ఈ ఆలయం గురించి తెలుసుకున్న వాళ్ళు వివిధ ప్రాంతాల నుంచి ఎంతో మంది తరలి వస్తూ అనంత వెంకటేశ్వర స్వామి వారి విగ్రహాన్ని దర్శించుకొని ఎంతో మంది ఆధ్యాత్మిక ఆనందాన్ని పొందుతున్నారు. మరిన్ని వివరాలు పంతులు గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే పంతులు గారు.
నమస్తే అమ్మా.
ఇది విగ్రహం, స్వామివారి విగ్రహం ఎన్ని అడుగులు, ఎంత వెయిట్, ఎప్పుడు ఈ ఆలయం నిర్మాణం జరుగుతుంది?
శ్రీరస్తు సోమస్తు అగ్నిమస్తు. శ్రీ శారదాంబాయే నమో నమః. శ్రీ అనంత వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆలయము ఇది గంట్యాడ మండలం వైకుంఠగిరి అనే ప్రాంతంలో విశాఖపట్నం వాస్తవులు సాగర్ రెడ్డి గారు ఈ ఆలయాన్ని నిర్మించుకున్నారు. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానం చామంతి బాలభాస్కరం స్థపతి గారు సూచన మేరకు ఈ ఆలయము నిర్మించబడింది. అలాగే స్వామివారి యొక్క ఎత్తు 9 అడుగుల 6 అంగుళాలు, పద్మపీఠంతో కలిపి 9 అడుగుల 6 అంగుళాలు అండి. ప్రతిరోజు కూడా స్వామివారికి 5:30 6 గంటల నుంచి కూడా సుప్రభాత సేవ జరుగుతుంది. అలాగే ప్రతి పౌర్ణమికి కూడా స్వామివారికి పంచామృత నారికేల సుగంధ ద్రవ్యాలతో అభిషేకం జరుగుతుంది. అలాగే ప్రతి శ్రవణ నక్షత్రానికి కూడా స్వామివారికి కళ్యాణోత్సవం జరుగుతుంది.
3333 అడుగుల ఎత్తులో నిర్మించడానికి ఏమైనా ప్రత్యేకమైన కారణం ఉందా ఈ కొండని ఎంచుకోవడానికి?
ప్రత్యేకించి దీనికంటూ వేరే కారణం ఏం లేదమ్మా. ఇదేంటంటే ఆయన ఈ పనంతా వాళ్ళ పనంతా అయిపోయాక రోడ్డు అయిపోయిన తర్వాత ఈ ఆలయానికి వచ్చారన్నమాట. అంటే ఈ స్థలానికి వచ్చారు. ఈ స్థలానికి వచ్చి ఆయనకి ఎందుకో మనసులో అనిపించింది అనమాట, స్వామివారి ఆలయం కట్టుకోవాలి అనుకుని కట్టుకున్నారన్నమాట. మామూలుగా చిన్న కోవులు కట్టుకుందాం అనుకున్నారు. ఆలయమే వేరే ఆయన ఈ బాలభాస్కరం స్థపతి గారు ఉన్నారు కదండి, తిరుపతి టీటీడీ దేవస్థానంలో శిల్పకళా వేదికలో ఉంటారన్నమాట. ఆయన సూచన మేరకు స్వామివారి ఆలయం కట్టుకో, తిరుపతి వెళ్ళే భక్తులందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు, స్వామివారి ఆ దర్శనం మనం కన్నులారా చూసుకుంటారని చెప్పి స్వామివారు చెప్పడంతో, ఆ బాలభాస్కర స్థపతి గారు చెప్పడంతో ఈ యొక్క ఆలయం నిర్మించబడిందమ్మా. దీన్ని తమిళనాడు వాస్తవులైన మునిరత్నం గారు ఈ యొక్క స్వామివారి విగ్రహాన్ని చెక్కి ఉన్నారు. ఇది కృష్ణశిల అనే రాతి విగ్రహంతో స్వామివారి విగ్రహాన్ని చెక్కి ఉన్నారమ్మా.
ఇక్కడికి వచ్చిన భక్తులు కూడా స్వామివారిని దర్శించుకొని ఒక ప్రత్యేకమైన అనుభూతి పొందుతున్నారు. ఇప్పటి వరకు చూసిన విగ్రహాలు ఒక రూపమైతే స్వామివారు చిరునవ్వుతో చిరుదరహాసంతో కనిపిస్తా ఉన్నారు. చాలా అంటే స్వామివారిని చాలా దగ్గరగా చూసిన అనుభూతి పొందుతున్నాం అంటున్నారు. ఆ విశిష్టత కోసం.
ఆ విషయం అంటే వచ్చిన ప్రతి భక్తులు కూడా స్వామిని కనులారా చూసి దర్శించాలి అనే ఉద్దేశంతో ఈ యొక్క స్వామివారి యొక్క దర్శనము దగ్గరగా ఇవ్వడం జరిగింది. అలాగే ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా ఉండాలి అంటే స్వామివారి యొక్క దగ్గరికి వచ్చి ఎవరూ కూడా ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంతో ఈ యొక్క స్వామివారి దగ్గరికి దర్శనం ఇస్తున్నారమ్మా. తిరుపతిలో భక్తులందరూ కూడా వెంటనే ఇలా చూసి వెళ్ళిపోతారు కదా, అలా ఎవరూ కూడా ఇబ్బంది పడకూడదు. మన ఆలయంలో ప్రత్యేకించి భక్తులందరూ కూడా ఎక్కడి నుంచే వస్తూ ఉంటారు, దూర ప్రాంతాల నుంచి, అలాగే కాకినాడ నుంచి అని, గుంటూరు నుంచి అని, మొన్న అలాగే అమెరికా నుంచి చాలామంది వస్తున్నారమ్మా స్వామివారిని దర్శించుకుందామని చెప్పి. ప్రతి ఒక్కరూ కూడా స్వామివారిని దగ్గరగా చూడాలి అనే ఉద్దేశంతో ఈ యొక్క ఆలయం నిర్మించారు. భక్తుల కోసం, కేవలం భక్తుల కోసం మాత్రమే ఈ యొక్క ఆలయం నిర్మించబడిందమ్మా.
అంటే గోదాదేవి పద్మావతి సమేత అనంత వెంకటేశ్వర, ఎందుకండి అనంత వెంకటేశ్వర అనే ప్రత్యేకమైన రూపం ఏంటి?
వెంకటేశ్వర స్వామి. ఈ యొక్క అనంతం అంటే ఈ ప్రదేశం ఏంటంటే చాలా వాతావరణం అంతా కూడా చల్లగా ఉంటుంది, నిర్మలమైన కాలుష్యం లేకుండా ఉంటుందమ్మా. అందుకని చెప్పి సాక్షాత్తు వైకుంఠంలో ఉండేటట్టు ఉంటుందని చెప్పి ఈ యొక్క ఆలయానికి అనంత వెంకటేశ్వర స్వామి అనే నామకరణం చేసి ఉన్నారన్నమాట.
మొదటి నుంచి చూస్తున్నారు, మీరే ఉన్నట్టున్నారు ఇక్కడ. ఒక్కొక్కరిగా తరలి వస్తున్నారు. ఇప్పటి వరకు ఇది ఒక టూరిస్ట్ ప్లేస్ గానే తెలుసు, బట్ ఇప్పుడు డివోషనల్ ప్లేస్ గా మారింది. ఎలా అనిపిస్తుంది?
అవును, మాకు కూడా చాలా ఆనందంగా ఉందమ్మా. ప్రతి ఒక్క భక్తులు కూడా ఎవరు వచ్చే వాళ్ళు ఎవరు కూడా ఇబ్బంది పడకూడదు అనే చెప్పే ఉద్దేశంతో స్వామివారి ప్రసాదం కూడా రోజు కూడా దగ్గర దగ్గర సుమారు ఒక 30-40 కేజీలు ప్రసాదం ఏర్పాటు చేస్తూ ఉన్నారు. తర్వాత తర్వాత రానున్న రోజుల్లో నిత్య అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుందమ్మా. మాకు కూడా చాలా ఆనందంగా ఉంది. స్వామివారి అనుగ్రహం ఎప్పుడూ కూడా అందరి మీద అనుగ్రహం ఉండాలని చెప్పి మరీ మరీ ప్రార్థిస్తూ సెలవు.
అంటే స్వామివారి కృప లేకపోతే తిరుపతి వెళ్ళాలన్నా కూడా ఆ దర్శనం ఎన్నో ఇబ్బందులకు వస్తూ ఉంటాయి అని అంటూ ఉంటారు.
అవును, అవునమ్మా.
సో అలాంటిది దేవుడే భక్తులకు కొంత అందుబాటులోనికి రావటం అనేది భక్తులకు ఏం చెప్తారు మీరు?
భక్తులకి చెప్పడం అంటూ ఏం లేదమ్మా. సాక్షాత్తు కూడా స్వామివారి అనుగ్రహం ఈ కొండ మీద ఆయన కొలువు తీరాలని అని ఆయన అనుకున్నారు. ఆ రూపంలో ఆ యొక్క రెడ్డి గారు రూపంలో స్వామివారి చేత కట్టించుకున్నారు, ఆలయం కట్టించుకున్నారమ్మా.